పట్టణంలో ప్రజల వరుస విజ్ఞప్తుల మేరకు లింగంపేట Jagtial రైల్వే స్టేషన్ ను నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా రైల్వే స్టేషన్ లో ప్రయాణికులకు కావాల్సిన కనీస వసతుల కొరకు నివేదిక సిద్ధం చేయాలని స్టేషన్ మాస్టర్ను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే. స్టేషన్ మాస్టరా? ఏం పేరండి?
అటు జరుగుతుందా?
మొత్తం తిట్టి పంపిర్రు ఆ అన్వేష్ రెడ్డిని, ప్రొఫెసర్ నాగేశ్వరరావు. మీకు చెప్పాలి కదా. వర్షం వస్తుందా? అవునా? ఓహో, వర్షం వస్తే కురుస్తుందా? ఏమేం పెండింగ్ ఉన్నాయి ఫెసిలిటీస్ మనకి? పెండింగ్ ఫెసిలిటీస్ ఏమున్నాయి? మనం ఏ గ్రేడ్లో వస్తుంది? These are pending. ఒకటి ఏమి కావాలి, రెండు
ఏ చిరు, ఏ చిరు,
ఇబ్బందులు ఏమున్నాయి ప్యాసింజర్స్కి రాసి నాకు పంపించేయండి. ఎప్పుడు కలుస్తారు? Evening or tomorrow. Take your time, correct మంచిగా రాసి కంపల్సరీ ఉండాలి. ఓకే, చిన్న చిన్న అన్ని ఫాస్ట్గా చేయించద్దు. పెద్దగా ఏమైనా ఉంటే బడ్జెట్లో నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో పెట్టుకో. బడ్జెట్ వస్తుంది.
అది సార్, అది వాటర్ ఉంది సార్. అది చెరువు కట్ట ఉంది కానీ అది పోరాదు. కొంచెం మాకు పంపించండి.
ఉందా మీకు రోడ్డు ఉందా?
రోడ్ లేదు సార్, దానికి రోడ్డు పట్టణానికి వెళ్ళి దాటిపోతుంది.
రైల్వే స్టేషన్ సందర్శించి ఇక్కడ పనులు ఏమేమి పెండింగ్ ఉన్నాయి, ప్రజలకి ఏమి సౌకర్యాలు చేస్తే బాగుంటుంది, మన ఎలిజిబిలిటీ ఇక్కడ ఈ స్టేషన్ ఏ గ్రేడ్లో ఉంది, ఎలిజిబిలిటీ కూడా వీటి అన్నీ కూడా గ్రేడ్ బిలో ఉన్నట్టు స్టేషన్ మాస్టర్ గారు తెలియజేసిండ్రు. So what all are pending,
అటుపెట్టు అటుపెట్టు.
what facilities people of Jagtial are expecting, మీరు ఒక బ్రీఫ్ నోటు నాకు తయారు చేసి ఇవ్వమని చెప్పాను. ఈవినింగ్ కానీ రేపటికల్లా ఇస్తా అన్నారు.
నరేష్ ఉన్నది.
చిన్న విషయాలన్నీ ఇమీడియట్గా తక్షణమే సాల్వ్ చేసి బడ్జెట్కి సంబంధించి ఫైనాన్షియల్ అప్రూవల్ కావాల్సింది వచ్చే సంవత్సరం బడ్జెట్లో కూడా పెట్టించడం జరుగుతుంది. Thank you.